బీఆర్ఎస్ పార్టీ కోర్టు అనుమతితో అట్టహాసంగా అలీబాబా నలభై మంది దొంగలతో మహబూబాబాద్లో నిర్వహించిన Mahadharna ప్రజాదరణ లేక విలవిలబోయిందని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహాధర్నాకు స్థానిక బీఆర్ఎస్ శ్రేణులు ఉత్సాహం చూపకపోవడంతో నేతలు నూట యాభై వాహనాలతో ఇతర జిల్లాల నుంచి స్థానికేతరులను తరలించి ధర్నా చేపట్టడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నిరుపేద గిరిజనులకు సాగు భూములు అందజేస్తే బీఆర్ఎస్ హయాంలో వైద్య కళాశాల పేరిట గిరిజన రైతుల నుంచి సాగు భూములు బలవంతంగా లాక్కొని వారిపై అక్రమ కేసులు బనాయించి మహిళలు, పిల్లతల్లులను జైలు పెట్టినప్పుడు గిరిజనులకు జరిగిన అన్యాయం గుర్తుకు రాలేదా అని కేటీఆర్ను ఎమ్మెల్యే మురళీ నాయక్ ప్రశ్నించారు. ఏ ముఖం పెట్టుకుని మహబూబాబాద్కు వచ్చావని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అసలు ఏ విషయం మాట్లాడాలో ఆయనకు అర్థం కాకుండా ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడి వెంటనే ముగించుకొని వెళ్ళిపోయాడు. నేను ఒకటి చెప్తాను, ఆయన మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా గిరిజనుల గురించి మాట్లాడతాడు. ఆయన లగచర్లలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ చాలా పద్ధతిగా అందరినీ సమన్వయం చేసుకుంటూ ఇండస్ట్రియల్ కారిడార్ కేవలం హైదరాబాద్ సిటీలోనే కాదు, నలుమూలల తెలంగాణ రాష్ట్రంలో నలుమూలలా వ్యాపించాలి, ప్రతి గ్రామం సమృద్ధిగా అభివృద్ధి చెందాలి, సమానంగా హైదరాబాద్కు ధీటుగా ఉండాలని చెప్పేసి లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ పెడదామన్న గొప్ప ఆలోచన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. అంతకు ముందే పలుమార్లు అక్కడ అధికారులు పోయి లగచర్లలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకు ఇక్కడ భూమి కావాలంటే వారు కూడా స్థానికంగా సానుకూలంగా స్పందించి అప్పుడు ప్రభుత్వం కూడా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇప్పిస్తాం, ఎక్కడికైతే ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వస్తుందో, అదేవిధంగా మీకు భూమి లేని భూమి కోల్పోతున్న వాళ్ళకు తిరిగి వేరే చోట భూమి ఇస్తామని చెప్పేసి, ఒకవేళ భూమి కాదు అనుకున్నప్పుడు ఒకటికి ఆరు రేట్లు మేము భూమి ధర కట్టిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అక్కడున్న రైతులకు చెప్పడం జరిగింది. అక్కడున్న రైతులు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. కానీ ఎక్కడ ప్రశాంతంగా ఉంటే కేటీఆర్, కేసీఆర్ గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రజల వద్దకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరత పరచాలంటే లగచర్లనే ఒక ఆయుధంగా వాడుకుందామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు, ఎస్సీ ఎస్టీల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఉసిగొల్పి లేని సమస్యను సృష్టించి, అక్కడ వాస్తవానికి జరిగింది ఏం లేదు, కేవలం అక్కడ ఉన్నటువంటి రైతులు, భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నారో, గుంట జాగలేని రైతులను కూడా ఉసిగొల్పి అక్కడ అధికారుల మీద దాడి చేయడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. రెండు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు వాళ్ళకు పాలిచ్చే పిల్లల్ని కూడా దగ్గర రానివ్వకుండా వాళ్ళు ఒకరిని కొంతమందిని బయ్యారాం జైల్లో, కొంతమందిని కురివి జైల్లో, ఇక్కడ అనేక రకాలుగా విభజించి వాళ్ళు ఒకరినొకరు మాట్లాడుకుంటూ చేసి అన్నాలు కూడా పెట్టకుండా వాళ్ళు నానా రకాల ఇబ్బందులు పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మరి ఇన్ని సంఘటనలు జరిగినప్పుడు నిజంగా అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కవిత కావచ్చు, లేకపోతే సత్యవతి రాఠోడ్ గారు కావచ్చు, వీళ్ళు ఎందుకు అప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ వీళ్ళు గుర్తుకు రాలేదు? అప్పుడు ఢిల్లీ ఎందుకు వీళ్ళు చాలా దూరంలో ఉండినా? అప్పుడు ఎవరైతే వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి భూ కబ్జాలకు అన్నింటి ఎండగట్టాలని, గిరిజనులకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి ప్రతిదీ ప్రెస్ మీట్లు పెట్టి భానోత్ రవి అనే కౌన్సిలరు చాలా చక్కగా ప్రతి ఒక్క సందర్భంలో వివరిస్తూ ఉంటే ఇక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి.
ఇక్కడ నుంచి ఆడవాళ్ళు మంత్రులు అక్కడ పోయి వాళ్ళకి న్యాయం చేస్తామని అక్కడ ఆడవాళ్ళను ఢిల్లీ తీసుకెళ్ళేసి వాళ్ళ మీద ఫిర్యాదు పెట్టడానికి చేసినప్పుడు లోకల్లో ఉన్న వాళ్ళు లోకల్ ఆడవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు ఎక్కడ నిద్రపోయారు మంత్రులందరూ? అసలు అప్పుడు ఆడవాళ్ళు మేము కనబడలే, కొడంగల్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే కనిపించారా ఇక్కడ ఉన్న మంత్రులకి? రాత్రనక పగలనక ఆ వ్యవసాయ భూములలో మేము చనిపోతూ పాములనక తిరుగుతూ ఉంటే ఆ రోజు మేము వ్యవసాయం చేసే వాళ్ళం కనబడలే ఇక్కడ మంత్రులకి. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసిందని చెప్పేసి అక్కడెక్కడో ప్రాబ్లం అయిపోయిందని ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసి మరి మమ్మల్ని ఎందుకు ఢిల్లీకి తీసుకెళ్ళలేదు? ఇదే సత్యవతిని అడుగుతున్నా, ఇదే కవితను అడుగుతున్నా, ఇదే శంకర్ని, అప్పుడు ఎందుకు తీసుకెళ్ళాలి మమ్మల్ని? మమ్మల్ని కూడా ఢిల్లీ తీసుకెళ్ళి మా మీద మేము కూడా ఎస్టీ కమిషన్ కి మేము కూడా కంప్లైంట్ చేసేవాళ్ళం కదా ఆ రోజున కూడా. ఆ రోజు అక్కడేమో ఎవరు చేశారు ఇది వేశారు అనేసి మాట్లాడు, మరి ఇక్కడ ఎందుకు ఎవరు చేసి అనేసి అని ఒప్పేసుకున్నారు? మరి ఇది గవర్నమెంట్ ల్యాండ్స్, మీ ల్యాండ్స్ కావమ్మా, మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అనేసి ఆ రోజు మేము దయాకర్ రావు వస్తే మేమందరం.